నమస్తే. పాలమూరు జిల్లా రాజాపూర్ మండలం కూత్నేపల్లి కూత్నేపల్లి గ్రామంలో భక్త సిరియాల ఆధ్యాత్మిక వీధి నాటకాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. మనం వీక్షిస్తూ ఉన్నాము. ప్రస్తుతం విశాలమైన అట్టడి, చాలా చక్కగా పార్వతీ పరమేశ్వర చిత్రపటము, ఇరువైపులా విద్యుత్ కాంతుల వెలుగులు, మరి అట్టడి చాలా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ అట్టడి వచ్చేసి చంద్రధన గ్రామ నివాసి మరి ప్రొప్రేటర్ శేఖర్ బాదాల శేఖర్ గారు. Sound system Manikanta drama dressing company sound system. మరి మనం వీక్షిస్తూ ఉన్నాము. చాలా అద్భుతంగా విశాలమైన వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. మరి వెనుకలో కూడా అద్భుతమైన పరద మనం వీక్షిస్తూ ఉన్నాము. పాలమూరు జిల్లా రాజాపూర్ మండలం కూత్నేపల్లి కూత్నేపల్లి గ్రామంలో మరి చాలా అద్భుతంగా అట్టడి నిర్మాణం చేయడం జరిగింది. మనం వీక్షిస్తూ ఉన్నాము. విశాలమైన వేదిక చాలా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది.